నాడైనా నేడైనా తెలంగాణకు కాంగ్రెస్సే నెంబర్ 1 విలన్ అని మాజీ సీఎం KCR తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. బీఆర్ఎస్ రజతోత్సవాల్లో భాగంగా హనుమకొండ జిల్లా ఎల్కతుర్తిలో అట్టహాసంగా నిర్వహించిన సభలో మాట్లాడిన KCR కాంగ్రెస్ నయవంచన ప్రభుత్వమని విరుచుకుపడ్డారు. అన్ని రంగాల్లో పాలన వైఫల్యం చెందిందన్న గులాబీ దళపతి అధికారమిచ్చి శనిని నెత్తిన పెట్టుకున్నామని ఆక్షేపించారు. రాష్ట్రంలో మళ్లీ అధికారంలోకి వచ్చేది బీఆర్ఎస్ఏనన్న KCR అందరి లెక్కలు తేలుస్తానని స్పష్టం చేశారు. ఆపరేషన్ కగార్ను నిలిపివేసి కేంద్రం నక్సలైట్లతో చర్చలు జరపాలని డిమాండ్ చేశారు.
భారత రాష్ట్ర సమితి 24 ఏళ్లు పూర్తి చేసుకుని 25వ వసంతంలోకి అడుగిడిన సందర్భంగా హనుమకొండ జిల్లా ఎల్కతుర్తిలో పార్టీ రజతోత్సవ సభను ఘనంగా నిర్వహించారు. చాలా రోజుల తర్వాత బహిరంగ సభకు హాజరైన KCR ముందుగా పహల్గాం ఉగ్రదాడిలో చనిపోయిన వారికి సంతాపంగా ఒక నిమిషం మౌనం పాటించారు. అనంతరం అధికార కాంగ్రెస్ పార్టీని తూర్పారబట్టారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసమే గులాబీ జెండా పుట్టిందన్న మాజీ సీఎం పదవీ త్యాగాలతోనే స్వరాష్ట్రం సిద్ధించిందన్నారు. జలదృశ్యం నాటి రోజుల్ని గుర్తు చేసుకున్న KCR తప్పనిసరి పరిస్థితుల్లోనే కాంగ్రెస్ తెలంగాణ ఇచ్చిందని తేల్చి చెప్పారు.
ఉద్యమం నుంచి వెనక్కి మరలితే, ఉద్యమ జెండాను దించితే నన్ను రాళ్లతో కొట్టి చంపండి అని చెప్పి నేను ఉద్యమాన్ని ప్రారంభించిన విషయం మీ అందరికీ కూడా తెలుసు. తెలంగాణ కోసం అవసరమైన ప్రతి సందర్భంలో పదవులు త్యాగం చేసిన వాళ్ళు బీఆర్ఎస్ బిడ్డలు అని చెప్పి నేను గర్వంగా మనవి చేస్తా ఉన్నా. కానీ పదవుల కోసం తెలంగాణను ఆగం చేసిన వాళ్ళు ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు అని చెప్పి కూడా నేను మనవి చేస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు ఆనాడు ముఖ్యమంత్రిగా ఉండి ఎంత ఘోరమంటే హైదరాబాద్ నడిబొడ్డున ఉండే రాజధానిలో మన శాసనసభలో తెలంగాణ పదాన్నే నిషేధించినాడు. తెలంగాణ అనవద్దని స్పీకర్ ద్వారా రూలింగ్ ఇప్పించినారు. మిత్రులారా, మీకు అందరికీ చరిత్ర తెలుసు. ఆనాడైనా ఏనాడైనా ఈవెన్ ఈనాడైనా తెలంగాణకు విలన్ నంబర్ 1 కాంగ్రెస్ పార్టీ అని మనవి చేస్తా ఉన్నా. తెలంగాణ హైదరాబాద్ స్టేట్ పేరుతో ఉన్ననాడు ప్రజలు వద్దంటుంటే కూడా బలవంతంగా తెలంగాణను ఆంధ్రాతో కలిపిన వాళ్లే బలవంతంగా ఆనాడు ఆంధ్రలో విలీనం చేసింది కాంగ్రెస్ పార్టీ జవహర్లాల్ నెహ్రూ. 69లో ఉద్యమం వస్తే 400 మంది తెలంగాణ బిడ్డలను పిట్టల్లాగా కాల్చి చంపింది ఇందిరాగాంధీ ప్రభుత్వం, ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ పరిపాలన. మళ్ళీ 2001 నుంచి మనం విజృంభిస్తే నంగనాచిలాగా ఇదే కాంగ్రెస్ వచ్చి మన బలాన్ని మన ఊపును చూసి పొత్తు పెట్టుకొని తెలంగాణ ఇస్తామని నమ్మబలికి 14 ఏళ్ళు ఏడిపించినారు. వాళ్ళు ఎట్టెట్లా చేస్తా ఉంటే వాళ్ళ మోసాన్ని కప్పేయడానికి నేను ఇదే జయశంకర్ సార్ కలిసి 36 పార్టీలతోని సమ్మతి లేఖలు తెచ్చినాం. దేశ రాజకీయ వ్యవస్థను మొత్తం ఒప్పించినాం, కాంగ్రెస్ మెడలు వంచినాం. అప్పటికి కూడా ముందుకు రాకపోతే కేంద్ర మంత్రి పదవుల్లో ఉన్నటువంటి మేమందరం, రాష్ట్రంలో మంత్రులుగా ఉన్నటువంటి మిత్రులు అందరం కూడా రాజీనామాలు వాళ్ళ ముఖాన కొట్టి బయటకు వచ్చి మళ్ళా ఉద్యమ జెండాలు పట్టుకున్నాం. మళ్ళీ భయంకరమైన పోరాటం చేసినాం. మళ్ళీ 3 ఏళ్ల తర్వాత వాళ్లకు రాజకీయ అవసరం ఏర్పడి వాళ్ళకి ఇష్టం లేకపోయినా తెలంగాణ సృష్టించినటువంటి ఆ సుడిగాడుపులుగా తట్టుకోలేమని భయపడి తెలంగాణ ఇచ్చిన విషయం కూడా మీకు తెలుసు.
పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో రాష్ట్రాన్ని అద్భుతంగా తీర్చిదిద్దామని, ఎన్నికల్లో హామీ ఇచ్చినవే కాకుండా ఎన్నో చెప్పని సంక్షేమ పథకాలు సైతం ప్రజలకు అందించామని కేసీఆర్ వెల్లడించారు. మాయమాటలు చెప్పి అధికారంలోకొచ్చిన కాంగ్రెస్ ఏడాదిన్నరలోనే రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిందని దుయ్యబట్టారు. ఉచిత బస్సు కేవలం జుట్టు పట్టుకుని కొట్లాడేందుకే పెట్టారని ఆక్షేపించారు. పరిపాలన చేతగాక రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని మండిపడ్డారు. హైడ్రా పేరుతో నిరుపేదల ఇళ్లు కూలగొడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
బీఆర్ఎస్ పాలనలో చెరువుల నిండా జలరాశులు, రైతుల కళ్ళాల నిండా ధాన్య రాశులతోని బ్రహ్మాండంగా తెలంగాణ అద్భుతంగా పురోగమించిన విషయం మీకు తెలుసు. 90,000 ఉన్న తలసరి ఆదాయాన్ని 3.5 లక్షల పైచీలకు పెంచుకున్నాం. జిఎస్డిపిని దేశంలో నంబర్ 1 స్థానానికి తీసుకెళ్లినాం. తెలంగాణలో బ్రహ్మాండంగా పెండింగ్ ప్రాజెక్టులన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాం. మరి కాంగ్రెస్ వచ్చి ఏడాది అర్థమై మరి ఏం మాయరోగం వచ్చే, ఏం బీమారు వచ్చే, ఏమేమి చెప్పిరి, ఎన్నెన్ని చెప్పిరి, వరుస బట్టి గోల్మాల్ దింపుట్ల కాంగ్రెస్ ను మించినోళ్ళు లేడు, అబద్ధాలు చెప్పుట్ల కాంగ్రెస్ ను మించినోళ్ళు లేడు. ఇక్కడ ఉన్నోళ్ళు జాలరని ఉన్న గాంధీలు, లేని గాంధీలు, డూప్లికేట్ గాంధీలు అంతా ఢిల్లీకి వెళ్ళి కూడా దిగిరి, చప్పట్లు కొట్టి డాన్సులు చేసి స్టేజీల మీద. ఒకటి చెప్పిండ్రా, ఏమిత్తాడా కేసీఆర్ రైతు బంధు 10,000 ఇస్తాడు, మేము 15 ఇస్తాం చెప్పిండ్రా. కేసీఆర్ పెన్షన్లు 2,000 ఇస్తాడు, మేము 4,000 ఇస్తాం చెప్పిండ్రా. ఇక చదువుకునే ఆడిపోరగాళ్ళకు స్కూటీలు కొనిస్తామని కొనిచ్చారా? ఇట్లా ఎన్ని మాటలు చెప్పిండ్రు. ఒక ఉచిత బస్ అని పెడితే అది జుట్లు పట్టుకొని కొట్టుకుంటానికి మనకత్తని తప్ప ఏమనికి ఉపయోగపడ్డది లేదు. ఆ మహిళలు అంటారు మాకు ఎందుకు ఉచిత బస్ దరిద్రం, మాకు అవసరమే లేదు అంటాను. అటువంటి ఒక్క పథకం పెట్టి ఇక ఇప్పుడు మళ్ళీ పెద్ద నోరు పెట్టుకొని వాళ్ళే మాట్లాడతారు, అబద్ధాలు చెప్తారు. మాట్లాడితే బీఆర్ఎస్ వాళ్ళ మీద నింద, మాట్లాడితే కేసీఆర్ మీద నింద. ఇది ఒక అలవాటు చేసుకొని చాలా ఘోరంగా మోసం చేస్తా ఉన్నారు.
అన్ని రంగాల్లోనూ కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యం చెందిందని కేసీఆర్ విమర్శించారు. హామీల అమల్లో అన్నింటా ఫెయిలైందని ఎద్దేవా చేసిన బీఆర్ఎస్ అధినేత కమిషన్లు దండుకోవడంలో మాత్రం సర్కార్ పాసైందని ఆరోపించారు. కేసీఆర్ అసెంబ్లీకి రావాలంటున్న మంత్రులు కేటీఆర్, హరీష్లకే సమాధానం చెప్పలేకపోతున్నారని తెలిపారు. ఉన్నది ఉన్నట్లు అడిగితే కాంగ్రెస్ నేతలు భుజాలు తడుముకుంటున్నారని వెల్లడించారు.
ఇవాళ ఈ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ నయవంచక ప్రభుత్వం సంక్షేమంలో ఫెయిల్, మంచినీళ్లలో ఫెయిల్, పొలాలకు నీళ్లు ఇవ్వడంలో సాగునీళ్లలో ఫెయిల్, కరెంటు సరఫరాలో ఫెయిల్, రైతు బంధులో ఫెయిల్, విత్తనాలు ఎరువులు సరఫరాలో ఫెయిల్, ఫెయిలేనా? ధాన్యం కొనుగోళ్లలో ఫెయిల్, పల్లెలు పట్టణాల అభివృద్ధిలో ఫెయిల్, భూముల ధరలు పెంచడంలో ఫెయిల్. మరి దేంట్లో పాస్ అయిండ్రు? ఎటు పడితే అటు ఒర్రుడు, దేవుళ్ళ మీద ఒట్లు పెట్టుడు, అబద్ధ వాగ్దానాలు చేసుడు, కమిషన్ అట 20-30% కమిషన్లు తీసుకున్నాడు, సంచులు నింపుడు, సంచులు మోసుడు. ఈ మాట 20% 30% కమిషన్లను నేను అంటలేను. ఎవరన్నారు? స్వయంగా ఆర్థిక మంత్రి చాంబర్కు పోయి 200 మంది కాంట్రాక్టర్లు ఆ లొల్లి పెట్టి మమ్మల్ని 20-30% కమిషన్ అడుగుతుండ్రు, ఇది ఏమన్యాయం అని చెప్పి సెక్రటేరియట్లో చెప్పిన మాట నేను చెప్తా ఉన్నా.
రజతోత్సవ సభ పెట్టుకుంటే ఎన్నో అడ్డంకులు కల్పించారన్న మాజీ ముఖ్యమంత్రి, హామీలపై సోషల్ మీడియాలో నిలదీస్తున్న బీఆర్ఎస్ వారియర్లపై పోలీసులు అన్యాయంగా కేసులు పెడుతున్నారని ఆక్షేపించారు. 100కి 100% మళ్లీ వచ్చేది బీఆర్ఎస్ సర్కారేనన్నది పోలీసులు గుర్తుంచుకోవాలని హెచ్చరించారు. యూనివర్సిటీ భూములు అమ్మడం ఎక్కడి న్యాయమని ప్రశ్నించారు.
ఇక వశమైతే లేదు అని భూములు అమ్మకానికి పెడతామంటారు. అమ్మచ్చు, అత్యవసరమైతే కొన్ని అమ్మచ్చు, ప్రజలకు అవసరం లేని ఉంటే, విలువ వచ్చేది ఉంటే ప్రజల పనుల కోసం కొన్ని అమ్మచ్చు. కానీ ఏదమ్మాలే ఏదమ్మద్దని విచక్షణ ఉండాలి కదా. యూనివర్సిటీలు అమ్ముతారా? ఇవాళ హైదరాబాద్ యూనివర్సిటీ అమ్ముతున్నారు, రేపు ఉస్మానియా యూనివర్సిటీ అమ్ముతారు విలువైన భూములనే అని. ఇంత కథం పట్టుకుంటూ పోతే ఏమైనా మిగులుతుందా? కాబట్టి ఇది పద్ధత? ప్రభుత్వం నడిపించే విధానమా? ప్రజాస్వామ్యంలో ప్రజలకు అడిగే హక్కు ఉంటది, తప్పకుండా అడుగుతారు ప్రజలు. పోలీస్ సోదరులను నేను అడుగుతా ఉన్నా, మీరెందుకు దునుకులాడుతుండ్రే? మీకు ఒక్కటి చెప్తున్నా నేను, గ్యారంటీగా పోలీసు మిత్రులారా మీ డైరీలలో రాసుకోండి, 100కు 100% ఇలా తెలంగాణ చెలరేగిన పరిస్థితికి మళ్ళా వచ్చేది బీఆర్ఎస్ గవర్నమెంటే. అది ఎవడు కూడా ఆపలేడు, అది ఎవని తరం కాదు, ఎవని వశం కాదు. ఇక ఈడికెళ్ళి నేను కూడా ఊకోను, నేను బయలుదేరతా, యాందాకైనా మంచిదే, ఎవనెవని సంగతి ఏందో ఎవనని లెక్కేందో అన్ని కూడా లెక్కలు తీద్దామని మనవి చేస్తా ఉన్నా.
ఎన్నికలు త్వరగా వస్తే బాగుండనే అభిప్రాయం ప్రజల్లో నుంచి వినిపిస్తోందని KCR వెల్లడించారు. ఏడాదిన్నరకే ఇంత పెద్ద సభను విజయవంతం చేశారంటే ప్రజలు సైతం ఓ నిర్ణయానికొచ్చారని అర్థమవుతోందన్నారు. ప్రభుత్వాన్ని పడగొట్టాల్సిన అవసరం తమకు లేదని స్పష్టం చేశారు.
ఇలా చాలా బాధ కలుగుతా ఉంది, చాలా దుఃఖం కలుగుతా ఉంది. ఇంకా ముందరికి పోవాల్సిన తెలంగాణ ఇలా వెనుకకు అయిపోతున్నా ఉన్నది. మళ్ళా ఎవరు దీనికి కారణం? ఈ దుర్మార్గులు కాదా? నిలబెట్టి ఖచ్చితంగా అడగాల్సిన అవసరం ప్రజలకు లేదా? అడగాలి. ఎందుకోసం టైం ఇవ్వాలని మేము కూడా టైం ఇచ్చినాం. ఏమంటారు? మీకేసినట్టు మాకేసిన ఓట్లు, మాకు ఏడాదైనా టైం ఇయ్యరా, ఏడాది అర్థమైన టైం ఇయ్యరా, మీ కన్నేరురా అని అంటారు. కాబట్టి నేను నోరు తెరవలే, బయటికి రాలే, మాట్లాడలే. కానీ ఏడాది అర్థం అయిపోయింది, ఇంకేం పాడైంది? పువ్వు పుట్టంగానే పరిమళిస్తుంది అన్నట్టు ప్రభుత్వం కథ తెలియదా? ఇంకేమున్నా వీళ్ళకి టైం ఎక్కడిది? చివరి 6 నెలలు అయితే ఎలక్షన్ అయినా దీనికి ఉన్న టైమే 2.5 ఏళ్ళు. ఈ 2.5 ఏళ్లలో వీళ్ళు చేస్తారు, మనం బతికి ముందర పడతామా? అందుకోసం ప్రజానీకం, మేధావులు, తెలంగాణ ప్రజలు దయచేసి అందరు ఆలోచన చేయాలి. ప్రతి వాళ్ళు కూడా ఆలోచన చేసి దీనికి పరిష్కారం ఏందో కనుక్కోవాలి.
మరోవైపు బీజేపీపైన KCR విమర్శనాస్త్రాలు సంధించారు. అధికారంలోకొచ్చి 11 ఏళ్లైనా రాష్ట్రానికి 11 రూపాయలివ్వలేదని విమర్శించారు. ఆపరేషన్ కగార్ను కేంద్రం నిలిపివేయాలన్న గులాబీ దళపతి ఇందుకోసం ఓ లేఖను సభా తీర్మానంగా భావించి పంపుదామని వెల్లడించారు.
ఇక బీజేపీ కథ 11 ఏళ్ళ రాజ్యం చేయబట్టి తెలంగాణకు 11 రూపాయలు ఇచ్చిండ్రా? వాటిదే బొబ్బ బబ్రాజమానం భజగోవిందం, శుష్క ప్రియాలు శూన్యాస్తాలు తప్ప ఏమి ఇయ్యలే. 157 కాలేజీలు పెడితే మెడికల్ కాలేజీలు ఒక్కటన్నా తెలంగాణకు ఇచ్చిండ్రా? ఒక ప్రాజెక్ట్ కన్నా జాతీయ హోదా ఇచ్చిండ్రా? ఈ సందర్భంలో ఒక మాట, ఇవాళ కేంద్ర ప్రభుత్వం కగార్ అనే ఆపరేషన్ పేరు మీద ఛత్తీస్గఢ్ లో యువకులను, గిరిజనులను ఊచకోత కోస్తా ఉన్నారు. ధర్మం కాదు. వీళ్ళు ఏమైతున్నది, నక్సలైట్లు ప్రతిపాదన పెడుతున్నారు, మేం ప్రభుత్వం దగ్గరకు వచ్చి చర్చలు చేయడానికి సిద్ధంగా ఉన్నాము అంటున్నారు. నేను కోరుతా ఉన్న కేంద్ర ప్రభుత్వాన్ని, బలమున్నది కదా అని చంపుకుంటా పోవుడు కాదు, అది ప్రజాస్వామ్యం కాదు. ఆపరేషన్ కగార్ వెంటనే ఆపేయండి. వాళ్ళని పిలిచి, ఆ నక్సలైట్లను పిలిచి డెమోక్రటిక్ స్పేస్ ఇచ్చి చర్చలు జరపండి. వాళ్ళు ఏం మాట్లాడతారో చూడండి. అది కూడా నల్లనా తెల్లనా దేశం ముందరికి రాని. కానీ అట్లా కాదు, మొత్తం ఏరి పారేస్తాం, కోసి పారేస్తాం, నరికి పారేస్తాం అంటే మిలిటరీ ఉన్నది మీ దగ్గర కొడతారు, కానీ ప్రజాస్వామ్యం అనిపించుకోదు.
అంతకుముందు ప్రత్యేక హెలికాప్టర్లో సభాస్థలికి చేరుకున్న KCR వేదికపై ఏర్పాటు చేసిన అమరవీరుల స్థూపం, తెలంగాణ తల్లి విగ్రహాలకు పుష్పాంజలి సమర్పించారు. ఇక రజతోత్సవాన్ని పురస్కరించుకుని ఎల్కతుర్తి పరిసరాలు జనసంద్రంగా మారాయి. మధ్యాహ్నం నుంచి సభాస్థలికి దారితీసే మార్గాలన్నీ కిటకిటలాడాయి. సమీప ప్రాంతాలంతా గులాబీమయంగా మారగా సభ ఊహించిన దానికన్నా విజయవంతమైందని పార్టీ నేతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఏర్పాట్లు చేసిన జిల్లా నేతల్ని KCR అభినందించారు. సభ ముగిసిన అనంతరం ఎల్కతుర్తి, హనుమకొండ, సిద్దిపేట మార్గాల్లో భారీగా ట్రాఫిక్ స్తంభించింది. వేలాది వాహనాలు రోడ్డుపైన ఎటూ కదలకుండా నిలిచిపోవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు.